మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, మన షాప్ టైమింగ్స్ ఏంటి సార్?
షాప్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు అండి. దాంట్లో మీరు కాల్స్ చేయాలండి. ఒకవేళ వీడియో వస్తే మాత్రం ఎర్లీగా కాల్ చేయొచ్చు.
ఓకే
నార్మల్ డేస్లో మాత్రం లెవెన్కే షాప్ ఓపెన్ అవుతుంది, అప్పుడే ఫోన్స్ ఎత్తుతారనమాట.
ఓకే అండి. ఈరోజు
సండే మాత్రం మనకి లెవెన్ టు టూ అండి.
ఆహా, మధ్యాహ్నం టూ వరకు. ఓకే సార్, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ అంతా function wear item, designer sarees, cotton sarees, offer sarees అన్ని రకాలుగా మనకి ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం.
ఉమ్,
మంచి ఫస్ట్ వచ్చి మంచి మంచి కాస్ట్లీ పట్టు చీరలు తెప్పించామండి.
ఉమ్,
కొత్త స్టాక్ అసలు ఇప్పుడు వరకు మార్కెట్ లో ఇంత తక్కువ ధరలో మీరు ఎక్కడ చూడలేదండి, గ్యారంటీగా చెప్తున్నాను.
ఓకే. ఉమ్, అవునా? ఓకే, బాగుంది సార్.
ఇవన్నీ actually four thousand five hundred rupees saree అండి.
ఉమ్,
మంచి ఛాన్స్ రేట్లు తెప్పించాం.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ పక్కనే ఉంటుందండి.
ఉమ్, ఉమ్.
చాలా అంటే చాలా ఛాన్స్ రేట్ అండి ఇవన్నీ.
ఎంత సార్ ఇప్పుడు?
ఇవన్నీ మనం ఇప్పుడు స్పెషల్ రేంజ్ అండి ఇచ్చేది. ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఫిఫ్టీన్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Fifteen ninety nine rupees only.
Yes madam, high quality madam.
Okay.
ఎందుకంటే ఇవన్నీ బయట మీకు నాలుగు వేలు నాలుగు వేలు ఆరెంజ్ క్వాలిటీస్ తెప్పించాము ఈసారి.
ఉమ్,
ఎందుకంటే వెడ్డింగ్ సీజన్స్ ఫుల్గా ఉన్నాయి, కొద్దిగా కాస్ట్లీ మంచి క్వాలిటీ తెమ్మని కస్టమర్స్ మాత్రమే మళ్ళీ మళ్ళీ రిపీట్గా ఆర్డర్స్.
ఉమ్, అవునా?
ఎందుకంటే పచ్చిలు అనేది మనకి క్వాలిటీ కంట్రోల్ అనేది అందరికీ తెలుసు.
అవును.
సో ఆ బేసిక్ మీద మనం మంచి క్వాలిటీ తక్కువ రేట్లో తెప్పించాం అనమాట.
ఉమ్. కలర్స్ ఉన్నాయా సార్ వీటిలో? డిజైన్స్?
కలర్స్ డిజైన్స్ ఒక యాభై నుంచి డెబ్బై డిజైన్స్ వచ్చినాయండి.
ఆహా,
చాలా high quality high items designer piece అన్ని దీంట్లో వచ్చినాయి మేడం.
ఓకే.
మీకు అన్ని షేర్ చేస్తాం మేడం.
ఉమ్, ఓకే. బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ ఉన్నాయి.
సెవెంటీ డిజైన్స్ కొత్త స్టాక్ అండి, లేటెస్ట్.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కలర్స్ కూడా చూడండి, చాలా రేర్ కలర్స్ అయితే వచ్చాయి.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయండి, ఇవన్నీ తెప్పించాను అనమాట.
ఉమ్,
ఇవి చూడండి, ఇది ఆరు వేల రూపాయలు చీర అండి అసలు రేంజ్.
అవును.
మనకి ఇది కూడా ఫిఫ్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నారు మేడం.
ఉమ్,
ఇదేమో ప్యూర్ కంచి పట్టు అండి.
ఉమ్,
యాక్చువల్లీ ఇది ఎనిమిది వేల రూపాయలు పట్టు చీర అండి.
ఉమ్,
లైట్గా వీవింగ్ మిస్టేక్ ఇచ్చాడు దీనికి.
అవును. ఉమ్. కలర్ అయితే అసలు భలే ఉందండి, చాలా బాగుంది కలర్.
చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ చెప్తాను మేడం, మీకు క్వాలిటీ పరంగా మాత్రం మన షాప్ విజిట్ చేస్తే సార్ క్వాలిటీ అనేదో మీరు గ్యారంటీగా రెక్టిఫై చేస్తారండి.
ఉమ్,
ఇది బాగుంది ఏది లేదో అంత బాగున్నాయి క్వాలిటీస్ మేడం మన దగ్గర అన్ని.
ఉమ్. కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చాయండి.
సో ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి మీకు ఏది కావాలో, ఎందుకంటే డిజైన్స్ చాలా ఉన్నాయి ఈరోజు.
హుహు.
ఈరోజు ఒకటి రెండు లేదండి, డిజైన్స్ సూపర్గా ఉన్నాయి.
హ్మ్.
మళ్ళా మళ్ళా రాదండి ఈ రేట్లో.
ఓకే.
మీరు అన్ని త్రీ థౌసండ్ పైన బై చేయాల్సి వస్తుంది.
హ్మ్. Fifteen ninety nine sir?
Fifteen ninety nine madam.
హ్మ్.
New stock వచ్చింది, న్యూ డిజైన్స్ వచ్చినాయి.
ఓకే. ఓపెన్ చేస్తే అన్ని Sarees బాగుంటాయండి.
అన్ని బిగ్ బిగ్ బార్డర్స్ మేడం,
హ్మ్.
అన్ని బిగ్ బిగ్ బార్డర్స్. ఎంత బాగుంది heavy border,
హ్మ్. బాగుంది.
big big border.
Okay.
Quantity తీసుకునే వాళ్ళకి కొద్దిగా రేట్ ఇంకా అవకాశం ఉంటుంది. టెన్ Sarees తీసుకునే వాళ్ళకి కొద్దిగా హోల్సేల్గా వేరేగా ఇస్తామండి రేట్లు.
హుహు.
బట్ ఇదంటే హెవీ క్వాలిటీస్ అనమాట.
ఓకే. హ్మ్.
డిజైన్స్ అనేది చూడు, తలంబ్రాల చీర కూడా ఇచ్చాడు దీంట్లో.
హ్మ్.
చాలా హెవీ అన్ని డిజైన్స్ చూడండి, కంగారు పడకుండా అన్ని చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ హోల్సేల్ షాప్లో ఎప్పుడైనా సరే మీకు రెండు వందల డిజైన్స్ ఉంటాయి కంపెనీ ఎనీ టైం.
హ్మ్.
ఒక్కొక్కటి స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు ఈజీగా ఏది కావాలో తీసుకోవచ్చు అనమాట.
హ్మ్. అవును. కొరియర్ ఉంది కదా సార్?
సింగిల్ శారీ కూడా చేస్తాం మేడం.
హ్మ్.
పట్టు చీర ఒక శారీ కొరియర్ కాస్ట్ వచ్చి అరవై ఐదు రూపాయలు అండి.
అరవై ఐదు రూపాయలు పడుతుంది సింగిల్ శారీ కాస్ట్.
మన షాప్లో ఏ శారీ అయినా సరే minimum cost sixty five to seventy rupees ఉంటుందండి.
హ్మ్.
త్రీ Sarees తీసుకునే వాళ్ళకి వన్ ట్వంటీ అండి.
హుహు.
ఫోర్ Sarees తీసుకునే వాళ్ళకి నూట యాభై రూపాయలు అండి.
ఓకే.
నేను ఓపెన్ చేసిన శారీ ఫోటో
హ్మ్.
మంచి పేస్టల్ షేడ్ అండి.
హ్మ్. ఓకే. అసలు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. షాప్ని అయితే నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదా లాంగ్లో ఉంటే చక్కగా కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి సింగిల్ శారీకి షిప్పింగ్. Sixty five seventy rupees.
నేను ప్రతి sari నేను చూపించేసానండి. ఎక్సలెంట్గా ఉంది మేడం, ఎక్సలెంట్.
బాగున్నాయి సార్,
కొత్త స్టాక్ అండి ఎంత.
బాగుంది. సో చూసారుగా ఎన్ని Sarees ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి pattu sarees అండి. ప్యూర్ క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి. షాప్ని విజిట్ చేసి మీరు క్వాలిటీ కూడా చూసుకుని తీసుకోవచ్చు. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి five ninety fifteen ninety nine, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Fifteen ninety nine madam, పదిహేను వందల తొంభై తొమ్మిది.
నెక్స్ట్ ఏం sarees sir?
Pure georgette sarees madam, original quality madam,
Pure georgette అయితే వస్తుందండి. లక్ష బూటీ Sarees
స్పెషల్ ఐటమ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది.
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చి శారీ మొత్తం సూపర్గా ఉంటుందండి.
ఓకే.
శారీకి స్పెషాలిటీ డిజైనర్ బ్లౌజ్ అండి.
హుహుహు. హ్మ్. ఓకే.
మన మార్కెట్లో ఇవన్నీ మనం చూస్తుంటే దాదాపు మనం పన్నెండు వందలు ఆ రేంజ్ లో నడుస్తుందండి.
హ్మ్.
మనం కూడా ఈ వీడియోస్ లాస్ట్ టైం షేర్ చేసింది నైన్ నైన్టీ నైన్ లో షేర్ చేస్తాం మేడం.
హ్మ్.
But ఇప్పుడు ఏంటంటే మనకి కొన్ని కలర్స్ ఆఫర్స్ వచ్చినాయి, బాక్స్ కూడా రావండి.
okay. హుహుహు.
అలా సింగిల్ సింగిల్ Sarees ఆఫర్ వచ్చేవండి.
హ్మ్.
ఆ బేసిక్ మనం మన రేట్స్ మనకు ఆఫర్లు వచ్చినాయి తగ్గించిస్తాం మేడం.
ఎంత సార్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకోండి కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
ఓకే. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. సెవెన్ నైంటీ నైన్ రూపీస్లోనే వస్తున్నాయి.
అసలు ఎంత పార్టీ వేర్ అండి, కంప్లీట్ గా రిచ్ పళ్ళు వచ్చి పార్టీ వేర్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తది. అవును. హ్మ్.
అసలు మీరు ఎక్కడ మిస్ అవ్వలేరండి.
అవును.
మొత్తం వీవింగ్స్ అండి. చాలా మంది ప్రింట్ అనుకుంటున్నారండి, ప్రింట్ కాదండి, ఇవన్నీ వీవింగ్స్ అండి.
మొత్తం వీవింగే. హ్మ్.
బ్లౌజ్ కూడా మొత్తం బెనారస్ బ్లౌజ్, ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే. హ్మ్. హ్మ్.
దీనిలో సెకండ్ క్వాలిటీ అనేది పేరే లేదండి, పదమే లేదండి అసలు.
ఓకే.
అంతా గ్యారంటీ క్వాలిటీ. మీకు కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తామండి.
హ్మ్.
చూడండి, అసలు ఏది మిస్ చేయలేరు మీరు.
హ్మ్. కాంట్రాస్ట్ మనకి బోర్డరు, పళ్ళు, బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ ఉంది. అసలు చెప్తున్నాగా మీరు ఎక్కడ మిస్ చేయలేరు, అంత high quality madam.
Seven ninety nine rupees only అండి.
Seven ninety nine.
మంచి శారీ.
Ten sarees తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేంజ్ కూడా ఇస్తాం మేడం.
ఓకే.
ఒకవేళ పెట్టుబడికి ఉంటే మీకు ఇంకా చాలా ఫైదాగా ఉంటుందండి, బెనిఫిట్గానే ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే రేట్స్ ఇంకా తగ్గుతాయండి.
అవును.
కలర్ రేంజ్ చాలా బాగున్నాయండి, అసలు మీరు మిస్ అవ్వకూడదండి.
హ్మ్.
లక్ష బుటీస్ అన్నీ ఉన్నాయండి.
ఓకే. ఏ శారీ అయినా
ఈ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం seven ninety nine madam. Ten sarees తీసుకోవాలంటే స్పెషల్ రేంజ్ ఇస్తాం మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ మేడం, ఇవన్నీ కాటన్ చీరలు మేడం.
హుహు.
ఇవన్నీ ఏంటంటే ముక్కలు చీరలు మేడం, కట్ Sarees మేడం.
ఆ! కట్ శారీసా?
మంచి క్వాలిటీలో ప్రీమియం క్వాలిటీస్ వస్తాయి మేడం.
ఓకే. హ్మ్.
ఇవన్నీ అంటే సెకండ్ క్వాలిటీస్ రావండి.
హ్మ్.
ఈ ఏమైనా వన్ జాయింట్ అంటారు అనమాట ముక్కల చీరలో.
హ్మ్. హుహు.
ఈ చీరల ముక్కలు ఎక్కడైనా రావచ్చు అనమాట. దీనిలో ఏంటంటే అన్ని మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల క్వాలిటీలో వస్తాయి.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు మలాయి కాటన్, ప్యూర్ మలాయి కాటన్ ఇది.
హ్మ్. అవును.
ఇది ఇక్కత్ కాటన్.
హ్మ్.
అట్లా మన దగ్గర హండ్రెడ్ డిజైన్స్ వస్తాయి మేడం.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే మనకి మార్కెట్లో ఇవన్నీ ముక్కలు చీరలు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు నడుస్తుంది మేడం.
ఓకే.
మనం ఇప్పుడు ఇచ్చేదంటే హోల్సేల్ పరంగానే ఇస్తాం మేడం.
హ్మ్. ఎంత?
సిక్స్ Sarees తీసుకునే వాళ్ళకి పదకొండు వందలకి ఆరు ఇస్తాం మేడం.
పదకొండు వందలకి ఆరు చీరలు. ఓకే.
ఈ జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చండి.
కాటన్ Sarees అండి.
ఇదిగోండి, ఇది ప్యూర్ మలాయి కాటన్,
హ్మ్. హ్మ్. జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
ఇది pure malai cotton
హ్మ్.
cotton sir.
Okay.
But ఏంటంటే డిజైన్స్ అన్నీ మీకు డిస్ప్లే చేస్తాను. ఈ ముక్కలు జాయింట్ ఎక్కడైనా రావచ్చు, డ్యామేజ్ అయితే రాదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక జాయింట్ వస్తుంది, ఎక్కడైనా రావచ్చు అండి.
ఓకే.
ఎందుకంటే ప్యూర్ మలై కాటన్.
హుహు.
చూసారు ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు ఈ శారీ యాక్చువల్ శారీ వచ్చి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం.
హ్మ్.
బట్ ఇవన్నీ ఇవన్నీ క్వాలిటీ మిక్స్ చేస్తాడు.
అదే.
జనరల్లీ మార్కెట్లో ఏమవుతుంది, రెండు వందల రెండు యాభై మీకు మూడు వందల నుంచి మూడు యాభై రూపాయలు రేంజ్ ఐటమ్స్ వస్తాయి.
హుహు.
ఈ ఏంటంటే కాస్ట్లీ ఐటమ్స్ అన్ని తయారు చేస్తాడు.
హ్మ్.
అంటే మూడు నుంచి ఏడు వందల వరకు తయారు చేసే క్వాలిటీలో.
హుహు.
ఇదిగోండి మలాయి కాటన్, ఇది మలాయి కాటన్, ఇది మలాయి కాటన్.
ఓకే. హ్మ్.
అంటే నీట్గా ఇస్తాడు.
హ్మ్. బావుంది.
మలాయి కాటన్, మలాయి కాటన్
హ్మ్. ఓకే. పదకొండు వందలకి ఆరు చీరలు వస్తాయి.
పదకొండు వందలకి ఆరు చీరలు మేడం.
ఓకే.
సింగిల్ మాత్రం రేట్ ఎక్కువ అవుతుంది మేడం. సింగిల్ మాత్రం రెండు వందల పది రూపాయలు అవుతుంది మేడం.
హ్మ్. రెండు వందల పది రూపాయలు సింగిల్ అయితే. మూడు తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తారా?
మూడైనా ఇచ్చేస్తాం మేడం, నో ప్రాబ్లం.
మూడైనా ఇస్తారా? హ్మ్.
మూడైతే ఇచ్చేస్తాం మేడం.
ఫైవ్ ఫిఫ్టీకి. హ్మ్.
కొద్దిగా కన్వీనియంట్గా ఉండాలని వాళ్ళు కూడా ఇలా ఇస్తాము.
అవును. హ్మ్.
చూడండి డిజైన్స్ మాత్రం అన్ని డిస్ప్లే చేస్తాను, ఒక్కొక్క డిజైన్ డిస్ప్లే చేస్తాను.
హ్మ్. ఓకే.
ఇది పెద్దోళ్ళు కట్టించేయాలి, బెంగాలీ కాటన్ స్టైల్.
హ్మ్. ఆ స్టైల్లో ఉంది.
సో చూసారా మీరు ఇప్పుడు నాలుగు వందల డెబ్బై రూపాయల క్వాలిటీ కూడా దీనిలో యాడ్ అయింది.
అవును. సింగిల్ జాయింట్ అయితే వస్తుందండి. జాయింట్ ఎక్కడైనా రావచ్చు. మలై కాటన్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి. బాగున్నాయి.
డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం.
క్వాలిటీస్ బాగున్నాయి. హ్మ్.
మీకు మొత్తం హండ్రెడ్ డిజైన్స్ షేర్ చేస్తానండి.
హ్మ్.
బల్క్ క్వాంటిటీ ఉంది. మీరు నేను బేల్ బేల్ కావాలంటే బేల్ బేల్ రెడీగా ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే. సేల్స్ వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటాయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇవి ఎక్కువ సేల్ అవుతాయి.
ఇలా కట్టలు కట్టలుగా వస్తాయి.
హ్మ్.
ఇలా బాటిక్ కాటన్ అన్ని రకాలు వస్తాయి.
హ్మ్.
ఇంకా దీనిలో మళ్ళీ బెంగాలీ కాటన్ డిజైన్ వచ్చింది.
హ్మ్.
ఇది బెంగాలీ కాటన్ డిజైన్.
అవును.
సో పెద్దవాళ్ళకి మాత్రం ఇదిగో ఇది ప్యూర్ బాటిక్ కాటన్ డిజైన్.
హ్మ్.
అన్ని గ్రేడేషన్ చేస్తారు, మంచి మంచి గ్రేడేషన్స్.
హ్మ్.
ఇదిగో బాటిక్ కాటన్,
హ్మ్. బ్రష్ print లాగా వచ్చింది.
ఇది batik cotton,
బ్రష్ పెయింట్ లా వచ్చింది.
pure cotton, malai cotton.
Okay.
చూసినాక గ్రేడేషన్ చూడండి, మీకు మామూలు క్వాలిటీ కన్నా ఐదు వందలు నాలుగు వందలు అన్ని రకాలు మిక్స్ ఇచ్చాడు.
హ్మ్. ఓకే.
ఇది కూడా బాటిక్ కాటన్ వచ్చింది. కలంకారీ కాటన్ ఇచ్చాడు,
హ్మ్.
బెంగాలీ కాటన్ ఇచ్చాడు, మలాయి కాటన్ ఇచ్చాడు,
okay.
Brush print.
హ్మ్. ప్రతి బండిల్‌కి డిజైన్ మారుతుంది కదండీ!
Yes madam, designs చాలా ఉన్నాయి. అదే చెప్తాను, హండ్రెడ్ డిజైన్స్ మేడం మినిమం.
హ్మ్.
షాప్లో యూజ్ చేస్తే మీకు అమ్ముకునే వాళ్ళు చెప్తాను, ఈ ఐటమ్ అనేది చక్కగా ఏరుకొని తీసుకోవచ్చు మీరు.
హ్మ్. అవును.
లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. బట్ ఏంటంటే మాకు టూ నెంబర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒకవేళ ఒక నెంబర్ అయినా మీరు వాట్సాప్ కాల్ చేయండి. చాలా మంది చెప్తున్నా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎందుకంటే లోపల టవర్ రాదు సరిగ్గా.
హ్మ్. అవును.
అయితే మీరు వాట్సాప్ కాలింగ్ చేస్తేనే ఆ పని అవుద్ది.
సిగ్నల్స్ ఉండదు. హ్మ్. హ్మ్.
కాల్స్ కన్నా వాట్సాప్ కాలే చేయండి, ఏమైనా వీడియో కాల్స్ కానీ దేనికైనా.
ఓకే.
అయితే కొద్దిగా బిజీ టైంలో మాత్రం కొద్దిగా ఒక అరగంట లేట్ అయినా మీకు చేయిస్తాను. స్టాఫ్ మాత్రం మాకు బాగానే ఉన్నారు, మీకు అసిస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
హ్మ్. ఓకే.
సో డిజైన్స్ చాలా ఉన్నాయి. ప్రతి డిజైన్ మీరు హాయిగా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు ఇవన్నీ చక్కగా షేర్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
ఏ డిజైన్ కావాలో చూడండి, ప్రతి డిజైన్ వేరే వేరేగా ఉన్నాయి.
హ్మ్. ప్యూర్ కాటన్ అండి. కాటన్ అయితే ప్యూర్ వస్తుంది.
ప్యూర్ బ్రాండెడ్ క్వాలిటీ అండి, లకానీ బ్రాండ్ అండి ఇది.
హ్మ్. హ్మ్. బ్లౌజ్ వస్తుంది సార్? బ్లౌజ్ రాదుగా?
బ్లౌజ్ రాదు మేడం, ఎప్పుడైనా సరే కాటన్ చీరకి బ్లౌజ్ రావండి, ఎందుకంటే ఇది ముక్కల చీరలుగా, సో వాటికి బ్లౌజ్ అనేది రాదండి.
హ్మ్. హ్మ్. అవును. కట్ శారీ. హ్మ్.
Malai cotton, pure malai cotton.
హ్మ్. Okay.
So quality కూడా చెప్తున్నాను, ప్యూర్ కాటన్, మలై కాటన్. ఇది కాటన్, ఇవి కాటన్, ఇవి మలై కాటన్, ఇవి మలై కాటన్, Batik cotton,
హ్మ్. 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 okay.
ఇవన్నీ కాటన్స్
హ్మ్.
ఇలా వస్తాయి బండిల్కి. ఇవన్నీ ఇలా వస్తున్నాయి.
హ్మ్.
Batik cotton, Bengali cotton, batik cotton,
okay.
malai cotton, batik Bengali cotton.
హ్మ్. మోడల్స్ అయితే అసలు చాలా ఉన్నాయండి. షాప్‌ని విజిట్ చేయండి ఖచ్చితంగా.
Designs చాలా ఉన్నాయి మేడం. ఇదిగోండి, ఇది కూడా మలై కాటన్.
హ్మ్.
ఎక్కువ శాతం మలై కాటన్ వచ్చింది మేడం.
ఓకే.
సో ఏవైనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం పదకొండు వందలకి ఆరు, సింగిల్ మాత్రం టూ టెన్ రూపీస్ పడిద్ది.
హ్మ్.
అయినా షాప్లో వచ్చిన సింగిల్ శారీ ఇవ్వండి, కొరియర్లో మనం చేస్తాం. ఎందుకంటే సింగిల్ శారీకి ముగ్గురు వస్తారు, అది మాకు టైం కుదరదండి.
హ్మ్. అవును.
మినిమం బిల్లింగ్ వెయ్యి రూపాయలు అలా వచ్చే వాళ్ళకి ఇస్తాం అనమాట.
హ్మ్.
సో సీజన్ టైం, పెళ్ళిళ్ళ సీజన్ టైం కండి ఈ ఐటమ్స్ వస్తే ఫైవ్ శారీస్ సిక్స్ శారీస్ ఉన్న వాళ్ళే రండి దయచేసి.
హ్మ్.
సింగిల్ మాత్రం అమ్మమండి ఇవి మా కొట్లో మాత్రం ఇవి అమ్మము.
హ్మ్.
మినిమం థౌజండ్ రూపీస్ బిల్లింగ్ ఉండాలి ఇస్తాం
త్రీ Sarees అయినా ఇస్తారు.
మేడం.
నెక్స్ట్ ఏ sarees sir?
Next డిజైనర్ శారీస్ madam, అన్నీ మన దగ్గర సిల్క్ Sarees ఎక్కువ వస్తాయి మేడం ఇంట్లో.
హ్మ్. హుహు.
ఇవన్నీ మూడు యాభై, మూడు వందలు, నాలుగు వందలు అన్ని రేంజ్ క్వాలిటీస్ వస్తాయి మేడం.
హ్మ్.
మనం మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం ఇవన్నీ.
ఎంత సార్?
ఇవన్నీ ప్రతి డిజైన్ చూపిస్తాం. దీనిలో blouse work, pure georgette, crepe, blouse work అన్ని వస్తాయి మేడం.
అన్ని రకాలుంటాయి.
అన్ని ఆఫర్స్ లో మనకి ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు ఇస్తాం మేడం.
హ్మ్. హ్మ్. Single sari.
Single sari వచ్చి వెయ్యికి నాలుగు, సింగిల్ మాత్రం మేము అమ్మండి అస్సలు,
ఓకే. వెయ్యికి నాలుగు. ఓకే. వెయ్యికి నాలుగు. రెండైనా తీసుకోవచ్చా?
రెండైనా ఇవ్వం మేడం. ఇవి మినిమం నాలుగు తీసుకోవాల్సిందే, ఎందుకంటే ఇవన్నీ షాపులకి ఇచ్చే రేట్లు మేడం.
రెండు ఇవ్వరా? నాలుగు తీసుకోవాల్సిందే. ఓకే. హుహు.
డిజైన్స్ మాత్రం మీకు ప్రతిదీ షేర్ చేస్తాను, మీరు హాయిగా స్క్రీన్ షాట్ తీసి తీసుకోవచ్చు అనమాట.
హ్మ్. ఓకే.
ప్లెయిన్ శారీ వచ్చి బ్లౌజ్ వర్క్,
హ్మ్.
ప్యూర్ జార్జెట్ మీద బ్లౌజ్ వర్క్, అన్ని బ్లౌజ్ వర్క్ వస్తుంది కాన్సెప్ట్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
మంచి డిజైనర్ శారీ కింద satin border, two fifty rupees.
satin border వచ్చింది. హ్మ్.
ఇవన్నీ క్వాలిటీ మెయింటైన్ మేడం, ఇవన్నీ మంచి హై క్వాలిటీలో.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్.
హ్మ్.
ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
హుహు. ఓకే.
కలంకారీ శారీ.
హ్మ్.
ఇవి కూడా టెన్ ట్వంటీ శారీస్ కొనుక్కు ఇంకా కొద్ది రేట్ తగ్గిస్తాం madam.
Okay.
Designer blouse work,
హ్మ్.
crepe sari.
హ్మ్.
Cloth చూస్తే మాదంతా క్వాలిటీ వైజ్ అండి మేడం, Pure georgette.
హ్మ్. Okay.
ఇదిగోండి, ఇవన్నీ ఆరు వందల యాభై రూపాయలు చీరండి.
హ్మ్.
అది కూడా అదే రేట్.
ఓకే.
పుష్ప శారీ, అది అదే రేటు.
హ్మ్.
క్రేప్ శారీ, ఇది కూడా two fifty rupees madam.
Okay.
అంటే ఇవన్నీ ఏంటంటే సేల్స్ వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి మేడం.
అవును. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి త్వరగా సేల్ అయిపోతాయండి.
మీకు పెళ్ళిళ్ళ సీజన్ ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి అనమాట.
హ్మ్. తక్కువలో పెట్టుబడి sarees.
Pure georgette blouse work,
Okay.
crepe sari,
Brasso sari.
brasso.
హ్మ్.
ఇది కూడా crepe,
హ్మ్.
dola crush
okay. ఇది కూడా two fifty.
two fifty. Designer blouse, designer blouse,
హ్మ్.
blouse work two fifty.
హ్మ్.
ఇది కూడా Paithani sari two fifty.
హ్మ్. okay. హ్మ్.
ఇది డిజైనర్ శారీస్,
హ్మ్.
లంగావోణి style sari,
okay.
designer work, lace border, ఇవి two fifty.
హ్మ్.
Pure georgette sari
హ్మ్. ఇది కూడా two fifty.
two fifty. Designer shibori sari two fifty, two fifty. Crepe sari.
హ్మ్.
Designs చాలా ఉన్నాయి మేడం, షాప్లో విజిట్ చేయండి.
అవును.
ఇదిగోండి హార్ట్ డిజైన్, ఈ టూ ఫిఫ్టీ.
హ్మ్.
Mangalsutra design, dola crush, designer blouse work,
హ్మ్. హ్మ్.
Paithani sari,
Okay.
leaf design, pure georgette
హ్మ్.
plain sari, designer blouse.
Okay.
ఏ శారీ అయినా టూ ఫిఫ్టీ అండి. థౌజండ్కి ఫోర్ Sarees. ఫోర్ Sarees అయితే కంపల్సరీ తీసుకోవాలి.
టూ అయినా ఇచ్చేస్తాం మేడం, నో ప్రాబ్లం.
టూ అయినా ఇస్తారా?
బట్ ఏంటంటే షాప్ లో మాత్రం ఇవ్వలేము, ఆన్లైన్ లో ఇచ్చేస్తాం. ఎందుకంటే మాకు టైం షాప్ లో బాగా రష్ గా ఉంటుంది.
ఆన్లైన్లో అయితే టూ ఇస్తారు. ఉమ్.
సో దానివల్ల మేము ఇవన్నీ మెయింటైన్ చేయలేకపోతున్నాం.
ఉమ్.
మీరు ఆన్లైన్ ఇచ్చుకోండి చక్కగా, నో ప్రాబ్లం, ఇచ్చేసేస్తాం.
ఓకే, ఆన్లైన్లో అయితే టూ Sarees అయినా ఇస్తారు.
షాప్లో మాత్రం ఫోర్ తీసుకోండి, ఎందుకంటే మాకు టైం కుదరదు,
ఉమ్. రష్గా ఉంటుంది కాబట్టి మెయింటైన్ చేయలేరు.
రష్ బాగా ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ
ఉమ్. నెక్స్ట్ ఏం sarees sir?
pure cotton sarees madam, super quality వస్తాయి ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ క్యాటలాగ్స్ వస్తాయండి. డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇవన్నీ అంటే నాలుగు వందల ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
మ్హూ.
మనం హోల్సేల్గా ఇవన్నీ మనం పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
ఉమ్. పదకొండు వందలకి మూడు చీరలు.
సింగిల్ అయినా ఇచ్చేస్తాం మేడం త్రీ సిక్స్టీ ఫైవ్కి.
ఓకే, ఫ్రెషే కదా సార్ ఇవన్నీ?
Total fresh stock, blouse compulsory వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్ అన్ని ఓపెన్ చేయడం మాకు కుదరదని ఇలా చూపెట్టేస్తాం డైరెక్ట్గా.
ఓకే, నెక్స్ట్ ఏం sarees సార్?
ప్యూర్ కాటన్ అండి, కొద్ది పెద్దోళ్ళు పనికి వచ్చే చీరలు అండి ఇవన్నీ.
ఆహాహా.
ఏంటంటే చూడండి, బెంగాలీ కాటన్ స్టైల్ వస్తుంది, బట్ ఇవన్నీ కాటన్ చీరలు ప్యూర్.
అవును. ఉమ్.
పళ్ళు కూడా చాలా క్లాస్గా వస్తుంది చూడండి ఫోటోలో, సెల్ఫ్ డిజైన్ వచ్చి.
అవును. ఉమ్.
ఇవన్నీ actually five fifty rupees quality, మంచి ప్రీమియం క్వాలిటీస్ మేడం.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఎంత సార్ ఇప్పుడు?
హోల్సేల్ పరంగా మన ఇచ్చే రేట్ మేడం కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam.
Four fifty rupees single sari వచ్చేసి. ఇవన్నీ కలర్స్ అండి. పెద్దవాళ్ళకైతే బాగుంటాయి. ఇప్పుడు బెంగాలీ కాటన్ స్టైల్లో కాటన్ Sarees అయితే వచ్చాయి. నెక్స్ట్ ఏం sarees sir?
Last and final most beautiful sarees madam, Kalamkari silk.
మ్హూ.
ఈ ఐటమ్ అంటే ఎంత డిమాండ్ ఉందంటే మేము చెప్పలేని డిమాండ్ మేడం.
బాగుంది.
ఎంత హై రెస్పాన్స్ అంటే ఒక నెల అడ్వాన్స్ బుకింగ్ జరుగుతుంది ఈ ఐటమ్స్ కి.
ఉమ్. ఓకే,
మన మేము ఏం రైపించాలంటే.
బాగుందండి. డిజైన్స్ చాలా కొత్తగా ఉన్నాయి.
టసర్ క్రష్ అండి, క్రష్ ఐటమ్ వస్తుంది మొత్తం, డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
మ్హూ. ఉమ్.
ఇవన్నీ ఏడెనిమిది వందల రూపాయల క్వాలిటీలు మేడం.
ఓకే. ఉమ్.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తాం madam.
ఉమ్. Okay, four fifty only.
Bundle బండల్గా తీసుకుంటే ఇంకా వేరియేషన్ వస్తుంది మేడం, బండల్ బండల్స్ వస్తాయి.
మ్హూ. ఇంకా తగ్గుతుంది. ఉమ్.
ఎందుకంటే ఏరుకుంటే మాత్రం మాకు చాలా మిగిలిపోతున్నాయి.
అవును.
డిజైన్స్ చాలా వస్తాయి మేడం. కొంచెం కలంకారీ బేసిక్లో
ఉమ్. ఓకే, లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ Sarees. కలంకారీ స్టైల్లో మనకి డిజైన్స్ అయితే చాలా వచ్చాయి.
జామెట్రిక్ ప్రింట్స్ కూడా వస్తాయి,
ఉమ్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ అయినా చేస్తారు.
ఫ్లవర్ డిజైన్స్ కూడా వచ్చినాయి మేడం.
ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఇవి కూడా అన్ని డిఫరెంట్ గానే ఉన్నాయి సార్. డిజైన్స్ అన్ని చాలా డిఫరెంట్ ఉన్నాయి.
ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్ మేడం. యాక్చువల్ చెప్తున్నాం కానీ మీరు ఆరు ఏడు వందలు పైన తీసుకోవాల్సిందే బయట, హండ్రెడ్ వన్ పర్సెంట్ గ్యారంటీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే మాకంత రిటైలింగ్ చాలా తక్కువ మేడం. అసలు మాకు రిటైలింగ్ అంటే అవ్వట్లా.
ఉమ్. అవును
ఎందుకంటే అందరూ ఒక్కొక్క ఊరి నుంచి వచ్చి నాకు యాభై చీరలు కావాలి, వంద చీరలు కావాలని చెప్తుంటే మీరు సింగిల్ సైడ్ రెండు సైడ్ టైం ఎక్కడ ఇవ్వగలుగుతాం?
అవును.
మా దగ్గర స్టాక్ కూడా ఎలా ఉందంటే ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ స్టాక్ ఎప్పుడు రెడీగా ఉంటుంది.
ఉమ్,
అలాంటి మేము సింగిల్ సింగిల్కి టైం ఇవ్వలేకపోతున్నాం.
ఉమ్, ఉమ్. మీకు కొరియర్ అయితే చేస్తారండి. సింగిల్ శారీ అయినా కొరియర్ అయితే ఉంటుంది.
సింగిల్ సైడ్ కొరియర్ తప్పకుండా చేస్తాం, నో ప్రాబ్లం.
ఉమ్.
బట్ ఏంటంటే షాప్లో మాత్రం ఎక్కువ టైం ఇవ్వలేము, ఎందుకంటే ఒకేసారి ట్వంటీ కస్టమర్ని మేము మేనేజ్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది.
ఓకే, షాప్కి విజిట్ చేస్తే ఉమ్, అవును. అదే కొరియర్ అయితే ఇంకొక పర్సన్ చూసుకుంటారు కాబట్టి మీకు ఈజీగా కొరియర్లు అయితే చేయగలుగుతారండి సింగిల్ శారీ అయితే. అదే హోల్సేల్ గా మీరు ఇంటి దగ్గర రీటైల్ రీటైలర్స్ అయితే కనుక షాప్ ని విజిట్ చేయండి, బల్క్ లో తీసుకోవచ్చు.
ఇప్పుడు ముగ్ధా పట్టు కూడా ఇచ్చాడండి అదే రేట్.
ఓకే.
ముగ్ధా పట్టు విషయం అంటే ఇవన్నీ
డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
ఉమ్.
చాలా డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి అసలు.
వీటిల్లో ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి, ఫిగర్ డిజైన్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్స్,
ఇది దీని గురించి మన షాప్లో విజిట్ చేస్తే ఇది అసలు బొమ్మలు, ఫేస్ బొమ్మలు వస్తాయి.
జామెట్రికల్ డిజైన్స్. అవును, ఫేస్ కదా. ఉమ్,
కలంకారీ.
ఉమ్,
సో మీకు పెట్టుబడి కంటే ఇలాంటి సూపర్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
అవును, వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్ ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
బరువు అసలు ఉండదండి అసలు.
ఉమ్, అవును, చాలా light weight and zari weaving border కూడా వచ్చింది.
గ్రేస్
బాగుంది. Butterfly design.
ఇంకోటి కలంకారీ సిల్క్ ఇంకో డిజైన్. అసలు ఒకసారి క్వాలిటీ చూస్తే మీరు వదిలి బుద్ధి కాదండి, ఎంత గ్యారంటీగా చెప్తాను మేడం.
ఉమ్,
మన ఇచ్చే రేట్ మీకు ఎక్కడ రాదు, గ్యారంటీగా hundred one percent guarantee.
ఉమ్,
Designs వాళ్ళు చూడండి ఎన్ని డిజైన్స్ ఇస్తారు అసలు.
అవును, ప్రతిదీ డిఫరెంట్ డిజైన్ అండి. ఇప్పుడు వరకు మనకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ Sarees వచ్చినా ఏదైనా కొత్త డిజైన్స్ వస్తున్నాయి.
బండల్ బండిల్స్ వస్తాయి అన్నమాట వీటిలో.
ఉమ్,
సో ఇంకా కావాలంటే షాప్లో విజిట్ చేయండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఉమ్, ఓకే.